మంచిర్యాల జిల్లా కేంద్రంలో గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ఈ నెల పదిహేడవ తేదీ అనంత పద్మనాభ స్వామి చతుర్దశి రోజున నిర్వహించుకోవాలని హిందూ ఉత్సవ సమితి జిల్లా అధ్యక్షులు దీపేష్ రేణువా మండపాల నిర్వాహకులకు సూచించారు. పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దీపేష్ రేణువా మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని అనంత పద్మనాభ స్వామి చతుర్దశి రోజున మాత్రమే నిర్వహించుకుంటున్నామని, అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా పదిహేడవ తేదీన పట్టణంలోని అన్ని మండపాల వద్ద నుంచి గణేష్ నిమజ్జన శోభయాత్ర ప్రారంభించి నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవాలని మండపాల నిర్వాహకులను కోరారు. నిమజ్జన కార్యక్రమంలో ఎదురవుతున్న సమస్యలను అధిగమించేందుకు అధికారులు, మండపాల నిర్వాహకులు మరియు రాజకీయ ప్రముఖులచే శుక్రవారం సాయంత్రం ఐదున్నర గంటలకు ఖండేల్వాల్ భవన్లో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, మండపాల నిర్వాహకులు అందరూ హాజరు కావాలని కోరారు. ఈ సమావేశంలో రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్, నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, మున్సిపల్ చైర్మన్ ఉప్పలయ్యతో పాటు అధికారులు, హిందూ ఉత్సవ సమితి సభ్యులు కలిసి గణపతి నిమజ్జన ఉత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా విజయవంతం కావడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యల గురించి విస్తృత చర్చ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి కర్ణకంటి రవీందర్, కోశాధికారి ముత్యాల కృష్ణ, భాస్కర్ రెడ్డి, సత్యపాల్ రెడ్డి, బోయిన హరికృష్ణ, సందేశ్ గుప్తా, పర్వతాల నరసయ్య, కొట్టె నటేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. మంచిర్యాల పట్టణంలో గణేష్ ఉత్సవాల సందర్భంగా నిర్వహిస్తున్న గణేష్ మండపాల నిర్వాహకులకు, వారి సభ్యులకు, హిందూ బంధువులకు మరియు మంచి మరియు ప్రతి ఒక్కరికి హిందూ ఉత్సవ సమితి తరఫున హృదయపూర్వక నమస్కారాలు. మరి వినాయక నిమజ్జనం ప్రతి ఏడాది మనము అనంత పద్మనాభ చతుర్దశి నాడు అనేక సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ సంవత్సరం అనంత పద్మనాభ చతుర్దశి నా రోజున్నే ఈ నెల పదిహేడున మంగళవారం రోజున నిమజ్జనం చేయడానికి ఉత్సవ సమితి భాగ్యనగరంలో కూడా అదే రోజు నిమజ్జనం చేయడం జరుగుతుంది. అదే మాదిరిగా మన మంచిర్యాలలో కూడా సెప్టెంబర్ పదిహేడు నాడే మనం నిమజ్జనంని నిర్వహించుకుంటున్నాం. మరి ఈ నిమజ్జనాన్ని సందర్భంగా మన గణేష్ మండపాలకు ప్రతి ఒక్కరికి హిందూ ఉత్సవ సమితి తరఫున విజ్ఞప్తి ఏంటంటే, మనము ఈ నిమజ్జనం సందర్భంగా మనకు అనేక సమస్యలు కానీ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆ సమస్యల్ని ఇబ్బందులని పరిష్కరించుకొని ఈ నిమజ్జనాన్ని విజయవంతం చేసుకోవడానికి రేపు అనగా శుక్రవారం సెప్టెంబర్ పద పదమూడున మన ఖండేల్వాల్ భవన్లో సాయంత్రం ఐదున్నర గంటలకు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మనము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సమావేశంలో మేము ప్రతి మండపాలకి, గణేష్ మండపాల నిర్వాహకులకు, వారి సభ్యులకు కోరేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఈ సమావేశంలో పాల్గొనాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే ఈ సమావేశంలో మనకు ముఖ్య అతిథిగా మన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వారితో పాటు సిపి రామగుండం గారిని కూడా మనం పోలీస్ శాఖ తరఫున ఆహ్వానించడం జరిగింది. మన మండపాల మనం ఎప్పుడైతే నిమజ్జనం సందర్భంగా కరెంట్ సమస్యలు కానీ అటువంటి ఏదైనా సమస్యలు వస్తున్నా కూడా మనం డి గారిని కూడా అందుకే వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఈ సమావేశంలో వారిని కూడా మనం ఆహ్వానించడం జరిగింది. అదే మాదిరిగా మన టౌన్ చైర్మన్ వారిని కూడా మనం ఈ సమావేశంలో ఏర్పడ ఏర్ ఆహ్వానించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరిని మండపాలని ప్రతి ఒక్కరిని మనం ఏం కోరుతున్నాం అంటే మీరు ఖచ్చితంగా ఈ సమావేశానికి హాజరై మన మంచిర్యాలలో జరగబోయే నిమజ్జనాన్ని ప్రతి ఒక్కరు దిగ్విజయం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. జై శ్రీరామ్.